శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం విద్యయా తపసా చైవ భూతాత్మాయతి పుంగవః స్వామీ విద్యాప్రకాశాఖ్యో గురుర్విజయతే తరాం. వికిరంతం సదా గీతామకరందం మహీతలే యతిశ్రేష్ఠం భజే శ్రీ విద్యాప్రకాశానంద సద్గురుం. శ్రీ విద్యాప్రకాశానంద సద్గురుం. పూజ్యపాదులు అస్మద్గురుదేవులైనటువంటి సద్గురుదేవులైనటువంటి శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వాముల వారికి నమస్కరిస్తూ వారి అనుగ్రహముతో వారి ఆశీస్సులతో నాలుగు మాటలు చెప్పుకుందాం. ప్రశ్నోత్తరమాల అనే ఈ శీర్షికలో నేటి ప్రశ్న: ఆశ అవసరమా? ఆశలు, ఆశ, ఆశ ఎంతవరకు అవసరము అన్నటువంటి ప్రశ్నను గురించి వివరించుకుందాం. ఆశ అనగా సామాన్యమైనటువంటి విషయాలు కావాలి, అవసరమైనటువంటి కావాలి అనుకోవటం ఆశ. ఏమిటి ఆశ? తినటానికి తిండి, తినుటకు తిండి, ఉండుటకు ఇల్లు, కట్టుకొనుటకు వస్త్రం. ఈ మూడు సామాన్యమైనటువంటి ఆశ. అత్యాశ ఒకటి ఉంది. మూడు రకాలుగా ఉన్నాయి: ఆశ, ఆశ, అత్యాశ, దురాశ. ఆశ అవసరమే. ఏమిటి ఆశ? ఇంతకుముందు చెప్పాను కదా, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుటకు బట్ట. ఇది ఆశ, సామాన్యమైనటువంటి ఆశ. ఇది అందరికీ కామన్గా ఉండవలసినటువంటి ఆశ. కానీ ఇంకొకటి ఉందే, అత్యాశ. ఆశ వలన లోకమగచాట్ల పాలాయ అని విన్నాం కదా. అత్యాశ. సామాన్యంగా నాకు నడవటానికి కాళ్ళు ఉన్నాయి, వెళ్ళటానికి సైకిల్ ఉంది చాలు, అది ఆశ. అత్యాశ, కారు లేకపాయనే అన్నటువంటి అత్యాశ. సరే, అంతవరకు పైన కారు ఉన్న తర్వాత వాడికి కారు ఉండకూడదు, నాకు ఉండాలి అన్నటువంటి దురాశ. అంటే తనకంటే ఇంకొకరు పై స్థానానికి వెళ్ళకూడదు, నేనే పైకి పోవాలా, ఇంకొకడు పాతాళానికి పోవాలా అన్నటువంటి భావన మంచిది కాదు. అర్థమైందే? ఆశ, అత్యాశ, దురాశ. ఈ దురాశ దుఃఖాన్ని కలిగిస్తుంది. దురాశ ఏం చేస్తుంది? దుఃఖాన్ని కలిగిస్తుంది. కానీ ఒక త్రాడు ఉంది చూడండి. ఇప్పుడు మామూలుగా మనము ఒక త్రాడుతో ఒక వ్యక్తిని కట్టిపడేస్తే ఎక్కడ ఉంటాడు? కదలకుండా మెదలకుండా ఒకే చోట ఉంటాడు, అంతే కదా? అందరికీ తెలిసిన విషయమే కదా. సామాన్యంగా మనం ఇప్పుడు ఎవరైనా కట్టేస్తామనుకో, వాడు అక్కడి నుంచి కదలడు. కానీ ఇంకొక త్రాడు ఉంది, ఆ త్రాడుతో కట్టబడిన వాడు చెంగు చెంగున పరుగెత్తుతాడు, ప్రయాణమవుతాడు. ఈరోజు ఇక్కడ ఉంటాడు, రేపు ఢిల్లీలో ఉంటాడు, రేపు కలకత్తాలో ఉంటాడు, ఎక్కడ ఉంటాడు. కానీ ఇది ఆశ్చర్యం కదా అందరికీ. దీని పేరు విచిత్రమైన తాడు. ఏం త్రాడు? విచిత్రమైన త్రాడు. ఈ త్రాడు చూడండి, మామూలుగా సామాన్యంగా ఎవరైనా తాడుతో కడితే ఒక చోట పడి ఉంటాడు వాడు ఎక్కడ కదలడు మెదలడు. కానీ ఈ తాడుతో మాత్రం కట్టబడితే వాడు పరుగు పరుగున పరిగెత్తాడు, చెంగు చెంగున ఎగురుతాడు, ఇటు పోతాడు అటు పోతాడు. ఓ రామ, అర్థమైందా ఆ త్రాడేమిటో? అదే ఆశ అను త్రాడు. ఆశ అను త్రాడుతో కట్టబడిన వ్యక్తి ఒక చోట ఉండడు, ఒక చోట ఉండడు, వాడు పరుగు పరుగున పరిగెత్తాడు. ఆశను గురించి ఒక కవిత్వము చేయు ఒక కవి గారు ఇలా వివరిస్తున్నారు. ఏమని? మరణము లేనిది ఒకటి ఉంది, అన్నిటికీ మరణం ఉంది, కానీ ఒక్కదానికి మాత్రం మరణం లేదట. ఆశ్చర్యమే కదా. ప్రపంచంలో ప్రతిదానికే మరణం ఉంది, కానీ ఒక్కదానికి మరణం లేదట. ఆహా, ఎంత ఆశ్చర్యము! ఏమిటి అది? మరణము లేనిది ఆశ ఒకటే. ఆశకు మరణం లేదయ్యా. అదిగినా మరణిస్తే మనిషి బాగుపడతాడు. కాబట్టి ఆశ అను దానికి మరణము లేదట. మరణము లేనిది ఒకటి ఉంది, అది ఏ ఆశ అంటారు. పుట్టిన ప్రతి జీవి మరణిస్తుంది. ఆహా, పుట్టిన ప్రతి జీవి మరణిస్తుంది. కట్టిన ప్రతిదీ ఎప్పటికైనా కూలిపోతుంది. సృష్టిలోని ప్రతిదానికి కాలపరిమితి ఉంది. రాసిన ప్రతి గంధానికి ముగింపు ఉంది. తినే తిండికి పరిమితి ఉంది. యుగానికి అంతం ఉంది. పరిమితి లేనిది ఒకటే ఉంది. పరిమితి లేనిది ఒకటే ఉంది. అది ఎన్నటికి చావనిది. ఆశ పేరాశ. చూడండి, అది ఆశ పేరాశ. మరణ సమయములో కూడా వదిలిపోనంటుంది ఆ ఆశ, అది ఏ పేరాశ. మనిషికి ఉండాలి కొద్దిగా ఆశ, మనిషికి ఉండాలి కొద్దిగా ఆశ.
మనిషి జీవింపజేసేదే ఆ ఆశ. చూడండి ఎంత చక్కటి వాక్యము. మనిషికి ఉండాలి కొద్దిగా ఆశ, మనిషిని జీవింపజేసేదే ఆ ఆశ అయి ఉండాలి. మోతాదు మించితే అవుతుంది దురాశ. అది మోతాదుకి ముంచితే అవుతుంది దురాశ. మనిషి పతనానికి నాంది అత్యాశ. మనిషి పతనానికి నాంది అత్యాశ. అత్యాశకు కాకూడదు మనిషి బానిస. ఆహా, అత్యాశకు పోరాదు, అత్యాశకు చేరరాదు, అత్యాశకు బానిస కాకూడదు. అత్యాశకు కాకూడదు మనిషి బానిస. అంతం కావాలి ఇప్పుడైనా ఈ దురాశ. ఎప్పుడైనా కాదు, ఇప్పుడే అంతం కావాలి ఈ దురాశ. అలా కోరుకోవడమే అవుతుందేమో నాది అత్యాశ అని ఒక మాతాజీ గారు, ఒక అమ్మగారు చక్కగా ఈ కవిత్వం కట్టారు. ఎంత బాగా ఉంది చూడండి. చక్కటి విషయాన్ని ఈ ఆశను గురించి వివరించారు. కాబట్టి ఆశ, అత్యాశ, దురాశ, ఈ ఆశను గురించి ఇంకాస్త వివరించుకుందాం. ఈ ఆశను గురించి చూడండి. ఏమీ లేనివాడు సైకిలు మాత్రం ఉంటే చాలు అనుకుంటాడు. ఏమీ లేనివాడు సైకిలు మాత్రమే ఉంటే బాగుంటుంది అని ఆశిస్తాడు. సైకిలు ఏర్పాటైందనుకో, సైకిల్ వచ్చిందనుకో, ఓహో మోటార్ బైక్ ఉంటే బాగా ఉండునని చెప్పి నెక్స్ట్ కోరిక చూడండి. నెక్స్ట్ మోటార్ బైక్ ఉంటే బాగా ఉండునని. సరే వాని మొర ఆలకించి మోటార్ బైక్ కూడా ఏర్పాటు చేశారనుకోండి. ఇక వాడు కారు ఉంటే, 4 చక్రాల బండి ఉంటే ఎంత బాగుండును అంటారు. చూడండి ఆశ ఎంత డెవలప్ అవుతుందో. ఆశకు అంతం లేదు. ఏమీ లేని వాడు సైకిల్ కావాలంటాడు. సైకిల్ ఉన్న తర్వాత మోటార్ బైక్ ఉంటే బాగుంటున్నాడు. మోటార్ బైక్ వస్తే కారు ఉంటే బాగుంటుందని అంటున్నాడు. సరే, ఆ కారులో కూడా చిన్నది ఎందుకు నాకు, వాళ్ళు 20 లక్షల రూపాయలు కారు కొన్నారే, నాకు చిన్న కారు ఉందే, మారుతి చిన్న కారు ఎందుకు? చూడండి వాని ఆశ ఒక్కొక్కటి డెవలప్ అయిపోతున్నాయి. ఈ విధంగా ఆశ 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 పెంచుకొని పోతూ ఉంటాడు మానవుడు. ఈ ఆశ అనే గొలుసుతో కట్టబడిన వాడు పతనమవుతాడు. కాబట్టి ఆశ. ఇంకో చూడండి, ఏమీ లేనివాడు ఏమనుకుంటాడు, నేను ఈ గ్రామానికి మామూలుగా మునసబ్ అయితే బాగా ఉండు అని అనుకుంటాడు. ఆ తర్వాత ఇంకాస్త ఈ జిల్లాకు నేను రాజకీయంలో జిల్లా ప్రెసిడెంట్ అయితే బాగుండును అనుకుంటాడు. ఆ తర్వాత ఏమనుకుంటాడు, ఎమ్మెల్యే అయితే బాగా ఉండును అనుకుంటాడు. ఆ ఎమ్మెల్యే అయిన తర్వాత సరే ఎమ్మెల్యే అయ్యాడు అనుకోండి, ఎమ్మెల్యే అయితే మంత్రి పదవి వస్తే బాగా ఉండును అనుకుంటాడు. ఆ మంత్రి పదవి వచ్చిందనుకో, దీంట్లో మరీ ఇంకా అనుకుంటాడు, ఒరే మంచి శాఖ రాలేదే అని. చూడండి, ఆశ అంతం ఎవరు చూస్తారు? కాబట్టి ఆశ వలన లోకమగచాట్ల పాలాయ కర్మచేత మిగుల కష్టపడి అంటారు ఒక మహనీయుడు. కాబట్టి ఆశ అవసరమే కానీ అత్యాశ కానీ దురాశ కానీ పనికిరాదు అన్న విషయాన్ని తెలుసుకున్నాము. ఇది ఆశ వలన లోకమగచాట్లు పాయ విషయం. కాబట్టి ఆశకు కాస్త మనము ఎండింగ్ చూడాలి. ఆశ పెరగకూడదు, దాన్ని తగ్గించుకోవాలి. ఆశను పరిమితమైన ఆశలో ఉంటే ఎప్పుడూ మనకు ప్రశాంతి చేకూరుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. పరిమితమైన ఆశ ప్రశాంతికి మనకు చేబాట. పరిమితమైన ఆశే మన ప్రశాంతికి అవసరమైంది. అటువంటి పరిమితమైన ఆశను మనం కలిగి ఉందాం. అట్టి శక్తి భగవంతుడు మనకు ఇచ్చుగాక. ఆశను అధికము లేకుండా ఆశను తగ్గించుకుని అవసరమైన ఆశలో మనం ఉందుముగాక. శ్రీరామ వాసుదేవ శుభం భూయాత్. ఇంతవరకు మనము ఆశ అనే విషయాన్ని గురించి వివరించుకున్నాం. ఆశ వలన కలుగు అవరోధాలు ఏమిటి, ఆశను ఎలా జయించాలన్న విషయాన్ని తెలుసుకున్నాం. ఇక ప్రస్తుత అంశం మతములు. ఈ మతము ఈ మతం అనగా ఏమిటి, ఈ మతములు అవసరమా, ఈ మతాల యొక్క గలాటాలు ఏమిటి, ఈ మతాల యొక్క ఘర్షణకు కారణం ఏమిటి అన్న విషయాన్ని గురించి అడుగుతున్నారు. దాని గురించి తెలుసుకుందాం. అసలు మతము అనగా మతిని శుద్ధం చేసేదే మతం. ఈ ఒక్క సెంటెన్స్ గుర్తుంచుకుంటే చాలు. మతిని శుద్ధం చేసేదే మతం. మానవత్వం లేని మతం మతమే కాదు. బస్, మతిని శుద్ధం చేసేదే మతము. మానవత్వం లేని మతం మతమే కాదు. మతము కన్నా మానవత్వం మిన్న అంటాడు ఒక కవీశ్వరుడు. ఏమంటాడు? మతము కన్నా మానవత్వమే మిన్న. జాతి మతముల భేదములకు అతీతమై తాకవద్దు తాకవద్దు అను సంకుచితమైనటువంటి భావములు లేనిదై జాతికి జాతికి, ఈ విషయం చాలా గుర్తుంచుకోవాలి, జాతికి జాతికి మానవునికి మానవునికి అడ్డుగోడలు లేనిదై, ఈ గోడలు ఉన్నాయే, ఈ మతము ఆ మతము, ఈ కులము ఆ కులము, నా పెద్ద కులము నా తక్కువ కులము, ఈ గోడలు కదా, ఈ గోడలను బ్రద్దలు కొట్టమంటున్నాడు. అడ్డుగోడలు జాతికి జాతికి మానవునికి మానవునికి అడ్డుగోడలు లేనిదై జపమాలకే పరిమితమై, కొంత జపమాల ఊరికి మతం మతం అంటాడు, మళ్ళీ రామరామ అంటాడు, అడుగుపోయి చేరని పనులు చేస్తాడు, ఆ మతం అంటాడు ఈ మతం అంటాడు. కాబట్టి జపమాలకే పరిమితము కానిదై అన్నమో రామచంద్ర అని అర్థించే వారిని ఆదుకొనుటకు అహర్నిశములు పాటుపడుటమే అది ఏ నిజమైన మతము. అహర్నిశములు పాటుపడుటది ఏదైతే ఉన్నదో, ఏ మతమైతే ఉన్నదో అది నిజమైన మతము.
అట్టి మతమే నిజమైన మతము. తక్కువై తక్కినవన్నీ కూడా తక్కువని కాదు, తక్కినవి మతిలేని మతాలే. ఇంకా దానికి ఏమైనా పేరు పెట్టండి, తక్కినవి మతిలేని మతాలు. కాబట్టి అటిలేని మతిలేని మతాల జోలికి మనం పోరాదు. ఇక మతిని శుద్ధం చేసేదే మతమై ఉండాలని విషయం తెలుసుకున్నాము కాబట్టి మానవత్వము నుండి దైవత్వమునకు దారి చూపేదే మతమై ఉండాలి. మతము ఎప్పుడు ఈ మానవత్వము నుండి దైవత్వానికి దారి చూపేసేది అవుతుందో అదే నిజమైనటువంటి మతమై ఉండాలి, అదే మతము. చూడండి, మతాల యొక్క లిస్టు ఒకసారి తెలుసుకుందాం, ఎన్ని రకాల మతాలు ఉన్నాయో. ఆహా, ఈ మతాలు హిందూ మతము లెక్క పెట్టుకుంటునండి, హిందూ మతము, జైన మతము, బౌద్ధ మతము, సిక్కు మతము, అద్వైత మతము, ద్వైత మతము, విశిష్టాద్వైత మతము, శైవ మతము, వైష్ణవ మతము, క్రైస్తవ మతము, ఇస్లాం మతము. ఇన్ని మతములు ఉన్నా కానీ మార్గం మాత్రము ఒక్కటే, మార్గము మాత్రము ఒక్కటే, ఆశయము ఒక్కటే. హింసను విడనాడు. ఏం చెప్తున్నాయి సర్వమతములు? హింసను విడనాడు, అహింసను పాటించు. ఆహా, హింసను విడనాడు, అహింసను పాటించు. రాముడైనా ఒక్క విషయం గుర్తుంచుకోండి, రాముడైనా, రహీమైనా, ఏసైనా, ఈశ్వరుడైనా, బైబిలైనా, ఖురానైనా, ఏ మత గ్రంథమైనా పూజలు కాదు ముఖ్యం, సత్ప్రవర్తనే అంటారు. దేవుని పూజించు, ప్రాణులకు సహకరించు. ఆహా, ఎటువంటి వాక్యము! రాముడైనా, రహీమైనా, ఏసైనా, ఈశ్వరుడైనా పూజలు కాదు ముఖ్యం. పూజలతో సంతృప్తి పడరు ఎవరు కూడా. ఏ మతము కూడా పూజలు పూజలు అని చెప్పి ప్రార్థన ప్రార్థనకే ప్రాముఖ్యత కాదు. దేవుని పూజించు, కానీ ప్రాణికోట్లకు సహకరించు. అన్నమో రామచంద్రాయని అల్లాడుతున్నటువంటి ఏ దరిద్ర నారాయణులైతే ఉన్నారో ఆ నారాయణులకు కాస్త ఆహారం పెట్టి వారిని సంతృప్తి పరుచుటయే నిజమైన మతము. జీవకారుణ్యం కలిగియుండు, తద్వారా జీవన్ముక్తుడు అగుదువు అంటారు. అట్టి మతము కొరకై మనమంతా ప్రయత్నించాలి. అట్టి మతమై మన మతిని శుద్ధం చేస్తూ ఉండాలి. ఇక అష్టవిధ మతములని ఒక మతం ఉంది. ఏమిటి ఆ మతం? మామూలు మతములు కాదు, ఇది చక్కటి మతాలు అంటున్నారు. ఈ సద్గురు మహర్షి మలయాళ స్వాముల సాంప్రదాయములో, శ్రీ విద్యాప్రకాశ సాంప్రదాయములో దీనికి ప్రాముఖ్యత ఉంది. అష్టవిధ మతములు అంటున్నారు. పేర్లు చెప్తాను. దైవమతము, కరుణామతము, శాంతి మతము, సత్యమతము, ధర్మమతము, ఋషి మతము, స్వాతంత్ర్యమతము, జ్ఞానమతము. ఆహా, కాబట్టి మనము ఈ మతాలను గురించి వివరించుకున్నాము కాబట్టి దైవమతము ప్రతిష్ఠితమగునుగాక. ఆహా, ఏం కావాలి? దైవమతము ప్రతిష్ఠితమగునుగాక, కరుణామతము వృద్ధి నొందునుగాక. కరుణామతము చూడండి, బుద్ధునికి కరుణామతము, బుద్ధుడు ఆచరించింది కరుణామతము. ఏమిటి బుద్ధుడు చేసింది? ఒక పక్షి కింద పడింది, ఊరిక పడలే, ఎవరో వెళ్ళి ఆ పక్షిని కొట్టాడు. కొడితే ఆ బుద్ధుడు దాన్ని తీసుకెళ్ళి దాన్ని చక్కగా కట్టుకట్టి దాన్ని ఆదరించి ప్రేమతో లాలించి దానికి సేవ చేశాడు. అది జీవకారుణ్యం అంటే అలా ఉండాలి. కాబట్టి దైవమతము ప్రతిష్ఠితమగునుగాక, కరుణామతము వృద్ధినందునుగాక, శాంతి మతము స్థాపితమగునుగాక. ఆహా, ఏం కావాలి? శాంతి మతము స్థాపించాలి. శాంతి మతము స్థాపితమగునుగాక, సత్యమతము స్థిర ప్రతిష్టనందునుగాక. ఏ మతము? సత్యము. అసత్యం అనేది అంతమగుగాక, సత్యము స్థిర ప్రతిష్టనందునుగాక, ధర్మమతము ఉద్ధరింపబడునుగాక. ఏ మతమైతే ధర్మమతము, అన్ని మతముల కంటే విశిష్టమైన మతము ధర్మమతము. ధర్మంగా ఉండు, న్యాయంగా ఉండు, అన్యాయాన్ని వదులు, ఆవేశం వదులు, అపకారం వదులు. ఈ మతాలు కావాలండి మనకు. ఏ మతాలు? ధర్మమతము ఉద్ధరింపబడునుగాక, ఋషిమతము వర్ధిల్లునుగాక, ఋషిమతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర్యమతము జయించునుగాక, జ్ఞానం చివరికి చిట్ట చివరిది జ్ఞానమతము వ్యాపకమగునుగాక. ఏమిటి జ్ఞానము? విజ్ఞానము. అజ్ఞానం పోవుట, విజ్ఞానం వికసింపజేయుట, విరాజిల్లుట. కాబట్టి ఇవి 8 అష్టవిధ మతములు. ఏ మతములు? ఎన్నివి? ఈ 8 మతములు కావలసిన వారికి ఈ 8 మతముల్లో వాడు జ్వరబడితే, ఈ 8 మతములను ఆశ్రయిస్తే వాడు నిజంగా ఋషే. మరొక్కసారి ఆ మతాల గురించి వివరించుకుందాము. దైవమతము ప్రతిష్ఠితమగునుగాక, కరుణామతము వృద్ధినందునుగాక, శాంతి మతము స్థాపితమగునుగాక, సత్యమతము స్థిర ప్రతిష్టనందునుగాక, ధర్మమతము ఉద్ధరింపబడునుగాక, ఋషిమతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర్యమతము జయించునుగాక, జ్ఞానమతము వ్యాపకమగునుగాక. ఇది మన సంస్కృతికి చిహ్నాలు. ఇట్టి మతము ఎప్పుడైతే ఈ మతాలు ప్రతి ఒక్కరికి ఆచరణయోగ్యమైనటువంటి మతములు, ఈ మతాలు మన వెంట ఉంటే ఆ భగవంతుని యొక్క కృపా కటాక్ష అనుగ్రహ ఆశీస్సులతో మనకు శాంతి, ప్రశాంతి, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యము సిద్ధించుగాక. ఇప్పుడు ఈ మతములు అయిపోయినవే. ఇకపోతే ఆపేసి శ్రీరామ వాసుదేవ. ఇంతవరకు మతముల గురించి వివరించుకున్నాము. మతిని శుద్ధం చేసేదే మతం అన్న విషయాన్ని రూఢిగా వివరించుకున్నాము. ఇప్పుడు ప్రస్తుత విషయము, వృద్ధాశ్రమాలు అవసరమా? వృద్ధులను బయటకు పంపించి, తల్లిదండ్రులను ఎక్కడికో పంపించి, వీళ్ళు మాత్రము ఇంటిలో కొడుకులు మాత్రము జలసా చేస్తూ ఉంటారు. ఇది ఈ సంప్రదాయము ఎంతవరకు మంచిది? ఈ సంప్రదాయం అవసరమా? ఈ సంప్రదాయాన్ని గురించి చాలామంది చెప్తుంటారు కానీ ఎవరు పాటించడం లేదు అన్న విషయాన్ని చాలామంది అడుగుతూ ఉంటారు.
తల్లిదండ్రులకు వృద్ధాశ్రమాలు అవసరమని ఒక ఆయన ఇంతకుముందు అడిగారు. మాతృదేవో భవ. చూడండి, మన శాస్త్రములో, హిందూ మత శాస్త్రములో, సిద్ధాంతములో మొట్టమొదట తల్లికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. మాతృదేవో భవ. ఆహా, ముందు తల్లి, ఆ తరువాత తండ్రి, ఆ తరువాత గురువు, దైవం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఈ విధంగా అన్నీ ఉన్నా కానీ మాతృదేవో భవ, మాత తల్లికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత నిజముగా అది చూడండి. భూదేవి, దేవి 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 తల్లి, అటువంటి తల్లిని హింసించేవాడు మానవుడు కాదు, మనిషి కాదు. కాబట్టి మాతృదేవో భవ. దైవమును పూజిస్తామంటారు చాలామంది, దైవమును పూజిస్తామంటారు, దైవ సమానులైన తల్లిదండ్రులను బయటికి పొమ్మంటారు. ఆహా, దైవమును మాత్రము భగవంతు దైవమును పూజిస్తామంటారు, దైవ స్వరూపులైనటువంటి మాతృదేవిని తల్లిదండ్రులు బయటికి పొమ్మంటారు. ఇదెక్కడి న్యాయం అంటే ఇంతేనంటారు. ఇదెక్కడి న్యాయమని మనం అడిగితే ఇది ఇంతేనంటారు. దేవుడికి దండం పెట్టుము, దేవునికి దండం పెట్టుము మంచిదే, కానీ దైవస్వరూపులైన తల్లిదండ్రులకు దండం అన్నం రెండూ పెట్టుము. ఆహా, దేవునికి దండం పెట్టుము, కానీ దైవస్వరూపులైన తల్లిదండ్రులకు దండముతో పాటు అన్నము కూడా పెట్టుము. ఇదే మన భారతీయ సంస్కృతి. సంస్కారం కలిగిన ప్రతి వ్యక్తి చేయదా ముఖ్యమైనటువంటి పని. ప్రతి ఇల్లు తల్లిదండ్రులకు దేవాలయంగా మారాలి, ఇది గుర్తుంచుకోండి. ప్రతి ఇల్లు తల్లిదండ్రులకు దేవాలయంగా మారాలి. ప్రతి గృహము సేవాగృహంగా కావాలి. ప్రతి గృహం సేవాగృహం కావాలి. ఆహా, వృద్ధాశ్రమాలు వృధా కావాలి. వృద్ధాశ్రమాలు వృధా కావాలి. ఎందుకంటే ప్రతి ఇల్లే ఒక వృద్ధాశ్రమం. ఇంకా ఎక్కడో వృద్ధాశ్రమం ఏమిటి? ఎవరి ఇల్లు వాళ్ళకి వృద్ధాశ్రమం. ఆ తల్లిదండ్రులకు వాళ్ళే దేవుళ్ళు, దేవతలు, వాళ్ళు పూజించండి. దేవతార్చన గది పెట్టుకుంటారు, కానీ తల్లిదండ్రులకు ఒక గది ఇచ్చి ఆ తల్లిదండ్రులు పూజించుకోండి. అంతకంటే ఇంకేముంది? దేవతలు ఎక్కడున్నారు? ఆ స్వరూపం, ఆ దైవ స్వరూపం అక్కడ ఉన్నట్టు భావన చేయండి అంటారు. వృద్ధాశ్రమాలు వృధా కావాలి. ఎన్ని పనులున్నా తల్లిదండ్రులే మిన్న, గుర్తుంచుకోండి. ఎన్ని పనులున్నా తల్లిదండ్రులే మిన్న. ఈ సూక్తి అమలు పరిచితే మేలన్న. ఈ సూక్తి అమలు పరిచితే మేలన్న. పుత్రులు అంతటా ఉంటారు. ఈ విషయం చక్కగా అర్థం చేసుకోండి. పుత్రులు అంతటా ఉంటారు, సుపుత్రులు అరుదుగా ఉంటారు. ఆహా, పుత్రులు అంతటా ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ పుత్రులే ఉంటారు, కానీ సుపుత్రులు అరుదుగా ఉంటారు. నవమాసములు మోసి, నవమాసములు మోసి 9 నెలలు నిన్ను మోసి నీ కంపును ఇంపుగా స్వీకరించి సేవ చేసిన తల్లిని సేవించు, తల్లి రుణం తీర్చు. ఆహా, నవమాసములు మోసి నీ కంపును ఇంపుగా చేస్తుందే.
ఆ తల్లి అన్నం తింటుంటే ప్రక్కన నీవు కోసి మలమూత్రాలు పోస్తే ఆ తల్లి దాన్ని కూడా ఓర్చుకొని స్వీకరించి మలమూత్రాన్ని కంపును ఇంపుగా స్వీకరిస్తుంది. ఆహా, ఒక్కసారి గుర్తుంచుకుంటే ఆ తల్లిని నువ్వు ఎలా ప్రేమించాలనో, ఎలా ధ్యానించాలనో, ఎలా సేవించాలనో, పూజించాలనో గుర్తుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఈ ఒక్క అన్ని విషయాల కంటే ఈ ఒక్క విషయము, నీ మలమూత్రాలను కంపును ఇంపుగా స్వీకరించినటువంటి తల్లిని నీవు బయటికి పంపిస్తావే, ఒక్కసారి ఆ రోజును ఆలోచించు. ఆ రోజు ఆ చిన్నప్పుడు నిన్ను ఆ తల్లి ఎంత ప్రేమించిందో, ఎంత బాధపడిందో నీ కొరకు, తన సుఖాన్ని వదులుకొని తన కష్టాలను అన్నీ సుఖాలను త్యాగం చేసి కష్టాలు స్వీకరించిందో గుర్తు చేసుకో. తల్లిదండ్రులను నొప్పించి దేవుని పూజించిన, తల్లిదండ్రులను నొప్పించి దేవుని పూజించిన ఆశించిన సత్ఫలితం అందదని తెలుసుకో. తల్లి రుణం తీర్చుకో, తలరాత మార్చుకో. ఆహా, తల్లి రుణం తీర్చుకో, తలరాత మార్చుకో. నిన్ను చూచి నీ తల్లి నా బిడ్డని మురిసిపోయిందని తెలుసుకో. ఆహా, నిన్ను చూచి నీ తల్లి నా బిడ్డని మురిసిపోయిందని తెలుసుకో. కన్న తల్లిని ఆరాధించి అన్న వస్త్రాలు అందించి సుపుత్రుడు అనిపించుకో. తల్లిదండ్రికే ప్రథమ స్థానమని గమనించు. గురువు దైవము ఆ తదుపరేనని భావించు. ఇది మన సంస్కృతి, సంస్కారము కలిగిన ప్రతి వ్యక్తి యొక్క సంస్కృతి ఇది. కాబట్టి మనమంతా ఏం చేస్తాము, నేటి నుండే, ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే మన తల్లిదండ్రులను కనీసము ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళను కనీసం ఆహారము సమర్పించి వాళ్ళను పూజిస్తాము, వారి అనుగ్రహం పొందుదాము, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు పొందుదాము. తద్వారా భగవద్ ఆశీస్సులు మన వెంట ఇంట చెంత ఉంటాయి, మన శ్రేయస్సు కలుగజేస్తాయి అన్న విషయాన్ని తెలుసుకున్నాము. తరువాత ఇంకొకరు అడుగుతున్నారు, ఏమండి వాచ్ అంటారే, వాచ్, ఈ వాచ్ అంటే ఏమిటి అర్థం అని అడుగుతున్నారు ఒకరు. వాచ్ అంటే రెండు విషయాలు, కనిపెట్టుము, గమనిస్తుము, గమనించుము. వాచ్ గడియారం అని కూడా వస్తుంది చూడండి, WATCH, watch. Watch అంటే అర్థం చెప్తాను. Watch, W for words, W for words, A for actions, T for thoughts, C for character, H for heart. ఆహా, W for words, A for actions, T for thoughts, C for character, H for heart. Watch your words, watch your action, watch your thoughts, watch your character, watch your heart. ఆహా, ఎటువంటి విషయాలు ఒక మహనీయుడు చెప్తున్నాడు. నీవు ఏమి మాట్లాడేదవో జాగ్రత్తగా కనిపెట్టుము, నీవు ఏమి చేసేదవో జాగ్రత్తగా కనిపెట్టుము, నీవు ఏమి ఆలోచించేదవో జాగ్రత్తగా పరీక్షించుము, నీ శీలం ఎట్లున్నదో జాగ్రత్తగా కనిపెట్టుము, నీ హృదయం ఎట్లున్నదో జాగ్రత్తగా పరీక్షించుకొనుము అంటారు. కాబట్టి వాచ్, కాబట్టి మన జీవితాన్ని ఈ విధంగా వాచ్ చేసుకుందాం. జీవితాన్ని మనము వాచ్ అంటే WATCH watch, కనిపెడుతూ ఉందాము, మార్పు తెచ్చుకుంటూ ఉందాము. తర్వాత ABCDలు నేర్చుకుంటూ ఉంటారు చాలామంది. మరి ABC అనే మూడు అక్షరాల్లోనే వాడు చేయవలసినటువంటి వాడు చదువు ఎందుకు చదువుతున్నాడో అనే కార్యక్రమాన్ని నిర్దేశిస్తుంది ఆ ఏబిసి అనే మూడు అక్షరాలు. ఏ ఆల్వేస్, బి ఉండుము, C careful. ABC of life. జీవితం ఎలా ఉండాలనో ఏబిసి అనే మూడు అక్షరాలతో ఇమిడి ఉన్నది కాబట్టి ఏబిసి అనే గుర్తుకు వచ్చినప్పుడు కనీసము వారి జీవితము లక్ష్యం గుర్తుంచాలి. ABC of life, always be careful అన్న విషయాన్ని గుర్తుంచుకుందాం. శ్రీరామ వాసుదేవ. ఇంకెంత ఉందా? క్లోజ్ చేస్తామా? ఓం శంభో శివ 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 శంభో శివ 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 శంభో శివ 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 నారాయణ నారాయణ నారాయణ. ఓం. హరి ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః సర్వే శాంతిః. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం తత్సద్బ్రహ్మార్పణమస్తు. శ్రీరామ వాసుదేవ. శుభం భూయాత్.